ఆ లైన్ లో ఉన్నారమ్మా. మనం అతి ప్రాముఖ్యమైన సమయంలో వచ్చాము.
సరే.
Jyosthna సిస్టర్ మనకి ఇంతకు ముందు ఎన్నోసార్లు కూడా వాక్యాన్ని షేర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్పగానే ఒప్పుకొని దేవుని మాటలు చెప్పాల్సి సిద్ధపడి ఉన్నారు. అందరిని బట్టి సిస్టర్ కి వందనాలు. Welcome sister.
వందనాలక్క, వందనాలండి అందరికీ, వందనాలు ఆంటీ,
వందనాలమ్మా, వందనాలండి.
వందనాలండి, వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ రోజును బట్టి మీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, అయ్యా గడిచిన కాలం అంతయు నిన్నటి రోజున నా తండ్రి మమ్మల్ని అందరినీ కాచి కాపాడి ఇంకో నూతన దినాన్ని ఈ రోజుని ఇచ్చినందులకు నీకు స్తోత్రం అయ్యా. తండ్రి ఈ రోజు అంతయు నా తండ్రి మీకు సమర్పిస్తూ, అదేవిధంగా తండ్రి ఈ రోజు మేము నిద్రించబోతున్న సమయాన్ని కూడా మీ పరిశుద్ధమైన పాసంలో పెడుచు ఉన్నాము తండ్రి. దేవా మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి తండ్రి. మీకు మహిమార్థకరంగా జీవించే యొక్క శక్తిని, కృపను, పరిశుద్ధాత్ముడి యొక్క అనుగ్రహాన్ని మా అందరికీ దయచేయమని, అదేవిధంగా ఈ రోజు జాయిన్ అయిన ప్రతి బిడ్డను కూడా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా యేసయ్య మీ యొక్క మహిమార్థమైన ఆయన ఇంకను ఇంకను ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా బిడ్డల యొక్క జీవితాన్ని ఫలవంతమైన జీవితంలోకి మీరు మారుస్తారని విశ్వసిస్తూ, అవును తండ్రి మా అందరికీ కూడా అలాంటి భవిష్యత్తును మీరు ఏర్పాటు చేస్తున్నారని మేము విశ్వసిస్తూ, అందుకు కావలసిన ప్రయాసపడే జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని తండ్రి రోజు రోజు మేము చనిపోతున్నాయన మీలో ఉదయించే యొక్క శక్తిని మా అందరికీ కూడా దయచేయమని, ఈ రోజు వాక్యాన్ని మేము వినబోతుండగా తండ్రి, ధ్యానించబోతుండగా నాయన యేసు నామములో దేవా మా నాలుకను ముట్టి స్వస్థపరిచిన తండ్రి, అదే విధంగా వింటున్న చెవులను ఆధ్యాత్మికమైన చెవులుగా మార్చండి యేసయ్య. మా హృదయాలను ఆనాడు లిదియా హృదయాన్ని విప్పిన తండ్రి, మా హృదయాన్ని విప్పమని మళ్ళీ అడుగుచూ ఉన్నాము తండ్రి. ఈ వాక్యము ద్వారా ఇదిగో యేసయ్య, నీ వాక్యము విత్తితే నా తండ్రి ఆ యొక్క వాక్యము విన్న ప్రతి చెవులు, ప్రతి ఒక్క హృదయము నా తండ్రి స్వస్థత పొందుకుంటుందని మీ వాక్యం సెలవిస్తూ ఉన్నది నా తండ్రి. అలాంటి గొప్ప శక్తి మా యొక్క శరీరంలో నుంచి నాయన వచ్చునుగాక తండ్రి. మా శరీరం నుంచి నా తండ్రి ఎదుటి వారికి విడుదల అవ్వునుగాక నా తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధిని మోసుకుపోయే యొక్క కృపను, ఆ యొక్క శక్తిని మా అందరికీ దయచేయమని ఈ చిన్ని ప్రార్థన ద్వారా నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున, ఉన్నతమైన నామమున, ఘనమైన నామమున మా ప్రియ పరలోక తండ్రికి సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు శైలజ అక్క నాకు కాల్ చేశారు. అయితే ఆ టైంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, చెప్పాలని ఆశపడుతున్నాను. అక్క కాల్ చేశారు, 9 o'clock అని చెప్పారు. అవును, ఓకే. అయితే నాకు ఈ 8 to 8:30 ఇంకో ప్రేయర్ సెషన్ ఉందన్నమాట. అప్పటికి నేను కరెక్ట్గా అప్పుడే వంట వండాను, తింటున్నాను అనమాట. అక్క కాల్ చేసినప్పుడు నాకు 5 minutes time ఉంది తినడానికి, అన్నం తినడానికి 5 minutes time ఉంది. అయితే ఆ 5 minutes టైంలో నేను అన్నం పెట్టుకున్నాను, కర్రీ వేసుకున్నాను, గబగబా తిన్నాను, వాటర్ తాగాను, వచ్చి కూర్చొని ప్రేయర్ స్టార్ట్ చేశాను. అయితే నాకు ప్రేయర్ స్టార్ట్ చేయకముందు ఒక సెకండ్స్ ఆఫ్ గ్యాప్ లో ఒకటి అర్థమైంది. ఏంటంటే, అంటే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞప్తికి తీసుకొచ్చాడు.
నేను అంత గబగబా తిన్నాను కదా, నేను తిన్నది చికెన్ యాక్చువల్లీ, అంత గబగబా తిన్నాను కదా, నాకేం కాలేదేంటి అని అనుకున్నాను. అంటే మీరు కరెక్ట్గా చూస్తే ఈ రోజులలో మనం ప్రార్థించడానికి రీజన్స్ ఎత్తుక్కుంటూ ఉంటామండి. ఎందుకు ప్రార్థించాలి, అద్భుతం జరగట్లేదు కదా, ఈ రోజు కాకపోతే రేపు ప్రార్థిద్దాంలే, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన గ్రూప్ ఈ గ్రూప్ ఉన్నదనుకోండి, ఈ రోజు కాకపోతే రేపు ఆరాధిద్దాం దేవుణ్ణి, ఈ రోజు పాట పాడకపోతే రేపు ప్రార్థిద్దాం, లేకపోతే పాట పాడదాం దేవుణ్ణి అని మనం అనుకుంటుండొచ్చు కొన్ని సమయాల్లో. కానీ ఆ రేపు అనేది ఎప్పుడు వస్తూనే ఉంటదండి, పోతూనే ఉంటది. కానీ మన జీవితం అనేది గ్యారంటీ లేదు. కాబట్టి ఇదిగో ఆ తింటున్న సమయము ఒకవేళ దేవుడు నన్ను మర్చిపోతే మేబీ నేను చనిపోయేదాన్నేమో. గొంతులో అన్నం ఇరుక్కొని కూడా చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆ టైంలో ఏమంటారు, సరం పట్టడం అంటారు, లేకపోతే నరం పట్టడం, ఏదో చిన్న చిన్న టర్మినాలజీస్ ఉంటాయి వాటికి. అయితే సైంటిఫికల్ గా చూసినా కూడా ఆ వ్యక్తి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్ గా ఆహారము ఆహార నాళం నుంచి వెళ్లకుండా సైడ్ కి వెళ్తే గబగబా తింటున్నప్పుడు. అయితే నేను అనుకున్నాను, అయ్యా నన్ను ఆ 5 నిమిషాలు కూడా నువ్వు దృష్టించావు కాబట్టి నేను బ్రతికాను, ఇంకా ఇంతకంటే ఎక్కువగా ఏం కావాలి నిన్ను స్తుతించడానికి, ఈ రోజు అంతా నిన్ను స్తుతించినా తక్కువ లేదు తండ్రి అని ఒక కృతజ్ఞత భావము నా హృదయంలో కలిగింది అంటే అది పరిశుద్ధాత్ముడు గ్రహింపుకి తీసుకొచ్చాడు. అదేవిధంగా ఈ రోజు మనం ప్రార్థించినా, మనం పాట పాడినా, లేకపోతే మనం వాక్యము విన్నా, లేకపోతే ధ్యానించుకున్నా ఏదైనా దేవుడికి మహిమకరంగా ఉందా లేదా అని మనం దేవుడి సైడ్ నుంచి ఆలోచించాలండి. మన సైడ్ నుంచి ఆలోచించకూడదు ఎప్పుడైనా. మన సైడ్ నుంచి ఆలోచిస్తే ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్పాను ఇంత ముందుకు, నాకు సంతానం లేదు, దేవుడు వాగ్దానం ఇచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది, నాకు సంతానం లేదు, నేను నిన్ను ఎందుకు ప్రేయర్ చేయాలి దేవుడా అంటే ఒక్కరోజు కూడా కరెక్ట్గా నేను ప్రేయర్ చేయలేను దేవుని. కానీ ఇదిగో నీవు బ్రతికిన దినములన్నీ దేవుడు లెక్కించి ఉన్నాడు అని పరిశుద్ధమైన లేఖనం చెప్తూ ఉంది. కాబట్టి ఇదిగో నువ్వు ఎప్పుడు చనిపోతావో తెలుసు దేవుడికి, ఎప్పుడు ఎక్కడ ఎలా నీకు ఆశీర్వాదం దేవుడికి ఇవ్వాలో తెలుసు, ఆశీర్వాదం వస్తున్నప్పుడు కూడా దాని మధ్యలో ఆపివేయడం కూడా దేవుడికి తెలుసు. కాబట్టి కృతజ్ఞత పూర్వకమైన హృదయముతో మనము జీవిస్తే దేవుడు ఇంకా ఇంకా మనల్ని మెండుగా ఆశీర్వదిస్తాడు. అయితే ఈ కృతజ్ఞత పూర్వకమైన హృదయం గురించి అసలు నేను ఎందుకు చెప్పానో మీకు చివరిగా దేవుడు మనకు చెప్తాడు, దానికి ఏంటో రీజన్. అయితే మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, మనందరము ఆల్మోస్ట్ అందరం కాకపోయినా కొంతమంది అయినా ఇప్పటి వరకు విమానం ఎక్కారా ఎవరైనా? విమానం, ఏరోప్లేన్ ఎక్కారు.
లేదు.
కొంతమంది ఎక్కి ఉండొచ్చు, కొంతమంది ఎక్కకపోయి ఉండొచ్చు.
ఎక్కలేదమ్మా.
ఓకే, హెలికాప్టర్ ఎవరైనా ఎక్కారా? విమానం ఎక్కిన వాళ్ళు హెలికాప్టర్ ఎవరైనా ఎక్కారా?
లేదు. నాకు తెలిసి మోస్ట్లీ తక్కువ మంది ఎక్కేది. అయితే హెలికాప్టర్ కరెక్ట్ గా మనం చూస్తే అది మామూలుగా పైన సంచరిస్తూ ఉంటుంది, అవునా? ఎస్. దాని సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడికి వచ్చి ల్యాండ్ అవ్వాలి? అది భూమి పైనే ల్యాండ్ అవ్వాలి. స్టార్టింగ్ పాయింట్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలంటే భూమి మీద నుంచే మళ్ళీ స్కైలోకి ఫ్లై అవ్వాలి, అవునా? ఎస్. అయితే ఈ స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ మధ్యలో ఆకాశంలో అది వెళ్తూ ఉండాలి. అయితే ఆకాశంలో వెళ్తున్న సమయం కంటే ముందే ఆ యొక్క హెలికాప్టర్ కి అన్ని నట్లు బిగిస్తారండి. మన అందరికీ తెలుసు అన్ని వెహికల్స్ కి నట్స్ ఉంటాయి, నట్స్ బోల్ట్స్ అంటాం కదా. జెంట్స్ కి అయితే బాగా అర్థమవుతుంది, అండ్ లేడీస్ కూడా ఈ రోజుల్లో ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి మనకు కూడా అర్థమవుతుంది వెహికల్స్ గురించి. అయితే ఆ నట్, ఆ బోల్ట్ ఏదైతే ఉందో పైన హెలికాప్టర్ కి పైన 3 రెక్కలు ఉంటాయి, పెద్ద రెక్కలు, 3 రెక్కలు ఉంటాయి. ఆ 3 రెక్కలకి ఒక సపోర్టివ్ గా దాని పైనుండి ఒక పెద్ద రాడ్ ఏమంటారు తొడుగుతారండి, ఒక రాడ్ తొడుగుతారు. ఆ రాడ్కి పైన ఒక పెద్ద బోల్ట్ పెడతారు, పెద్ద బోల్ట్ అంటే నట్ ఇంత పెద్దగా ఉంటుంది, అది పెడతారనమాట. అయితే ఆ నట్ లేకపోతే, ఆ బోల్ట్ లేకపోతే ఎన్నోసార్లు అది మర్చిపోయినప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యి, లేకపోతే హెలికాప్టర్ స్టార్ట్ అయ్యే ట్రబుల్లోనే అగ్ని ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఆ యొక్క 3 రెక్కలు కరెక్ట్ గా తిరగకుండా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు హెలికాప్టర్ లో. అయితే ఆ బోల్ట్ లేకపోతే ఈ ప్రమాదం జరుగుతుంది, అవునా? ఎస్. అదే విధంగా ఆ బోల్ట్ ని మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి, ఆ బోల్ట్ ని ఏమంటారంటే హెలికాప్టర్ కి బిగించే బోల్ట్ ని Jesus nut or Jesus bolt అని అంటారండి. ఆ హెలికాప్టర్ కి మనం యూజ్ చేసే నట్ ని ఏమంటారంటే Jesus nut or Jesus bolt అంటాము. అదే విధంగా మనమును మన జీవితంలో దేవుడు ఏదైతే మన యొక్క కుటుంబానికి, మన యొక్క జీవిత విధానానికి, మన యొక్క ప్రయాణానికి ఏదైనా ఏ సిచ్యువేషన్ అయినా మీరు తెలుసుకోండి, ఒక బోల్ట్ అనేది బిగించకపోతే, ఒక రిస్ట్రిక్షన్ అనేది పెట్టకపోతే, లేకపోతే దేవుడి యొక్క ఆజ్ఞలు తీసుకుందాం, దేవుడి యొక్క కమాండ్మెంట్స్ అనేది పెట్టకపోతే ఒక క్రమశిక్షణ అనేది మనకు ఉండదు, ఒక డిసిప్లిన్ కలిగిన జీవితం అనేది మనకు ఉండదు. అదే విధంగా ఇంకొక విధంగా మాట్లాడుకుంటే మనందరికీ తెలుసు, యోహాను సువార్త 15వ అధ్యాయంలో, ఇదిగో నేను ద్రాక్షావల్లిని, మీరందరూ నా తీగలు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుళ్ళో ఫలించాలి, మనం నశించకూడదు అని అంటే ఏం చేయాలి అంటే, ఇదిగో దేవుళ్ళో మనం ఐక్యమై జీవించాలి, దేవుడిలో మనం కట్టబడాలి. అదే విధంగా ఇక్కడ జీసస్ నట్ అనేది జీసస్ అనుకుంటే మన యొక్క ఈ జీవితంలో జీసస్ లేకపోతే ఆ హెలికాప్టర్ వలె మనము నశించిపోతాము. ఆ హెలికాప్టర్ వలె మనమును అగ్నిలో కాలిపోయే ప్రమాదం ఉంది. అంటే నిత్య నరకాగ్ని గురించి మాట్లాడుతున్నానండి. కాబట్టి ఆ కేవలం ఆ వస్తువుకే, హెలికాప్టర్కే ఒక బోల్ట్ లేకపోతే జీవించకపోతే, మరి మన శరీరాన్ని కంటే ఎక్కువగా ఆత్మకి మనం ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన విధంగా, దేవుడు మనకి చెప్పిన వాక్యానుసారంగా మరి మన ఆత్మ పరిస్థితి ఏంటి, మన శరీరం పరిస్థితి ఏంటి? మన ఈ శరీరాన్ని నలగొట్టుకోకపోతే, దేవుడి కొరకై మనం ప్రయాస పడకపోతే మన ఆత్మ నశించిపోదా? మన ఆత్మ కాలిపోదా? కాలిపోతుంది. జీసస్ ఉంటే, బంధము ఉంటే, దేవుడితో మనకి ఆ సత్సంబంధం ఉంటే మన జీవితాలు ఎప్పుడు ఫలిస్తూ ఉంటాయండి. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో 2 స్టెప్స్ ఉన్నాయి. కరెక్ట్ గా మనం ఆలోచిస్తే 2 కేటగిరీస్. ఒకటేంటంటే ఇదిగో కట్ చేసి సరిచేయడం. ఒకవేళ ద్రాక్ష తీగ కరెక్ట్ గా లేకపోతే కట్ చేసి సరిచేస్తాడు దేవుడు. అంటే మనల్ని కట్ చేస్తాడు. సరిగా ఉన్నావా ఓకే, లేదంటే ఏం చేస్తాడు? కొన్ని రోజులు చూస్తాడు, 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 దాని తర్వాత తీసుకుపోయి నిప్పుల్లో వేస్తాడు, అంటే అగ్నిలో వేస్తాడు. అదే విధంగా మొదటి ఆప్షన్ కట్ చేసి సరిచేయడం, దేవుడు చేసేది మనల్ని. రెండో ఆప్షన్ కట్ చేసి సరిచేసిన తర్వాత కూడా మనం దేవుడి మాట వినకపోతే మనం అగ్నిలో కాలిపోవడమే లాస్ట్ ఆప్షన్ ఇంకా. కాబట్టి ఇదిగో మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? దేవుణ్ణి కలిగి జీవిస్తున్నామా? దేవుడి యొక్క మాటలకు విధేయత చూపించి జీవిస్తూ ఉన్నామా? దేవుడి ఆజ్ఞలకు లోబడి జీవిస్తూ ఉన్నామా? లేకపోతే మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నామా? మనం అనుకోవచ్చు, అయ్యో రోజుకి నేను 2-3 సార్లు ప్రార్థిస్తాను, రోజుకు 2-3 సార్లు నేను బైబిల్ చదువుతాను, కూర్చుంటే గంట సేపు నేను బైబిల్ చదువుతానండి, 10 అధ్యాయాలు 100 అధ్యాయాలు కూడా చదివిన రోజులు ఉన్నాయి అని మనం అనొచ్చండి, తప్పులేదు. కానీ action speaks louder than words. మన క్రియలు క్రీస్తుని కనపరుస్తున్నాయా అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు ఈరోజు. ఒకవేళ నేను బోల్ట్ పెడతాను హెలికాప్టర్ కి అని పెట్టకుండా నువ్వు మర్చిపోతే ఏమవుతుంది? హెలికాప్టర్ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. అదేవిధంగా నీవును నేనును మన జీవితంలో క్రీస్తు అంటే మన తండ్రి మనతో ఉన్నాడు. మనం సక్రమంగా నడవకుండా మన వెనక వాళ్ళే వచ్చే వాళ్ళు అందరూ సక్రమంగా నడవాలంటే కుదురుతుందా? కుదరదు. కాబట్టి మనం ఏం చేయాలి? ఇదిగో దేవుడు చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని. ఆ మార్గాన్ని పట్టుకోవాలి, ఆ సత్యాన్ని మనం వినాలి, ఆ జీవాన్ని మనము నమ్మి ముందుకి సాగాలి. అప్పుడే మన వెనుక వచ్చే వాళ్ళకి కూడా దేవుడు మనల్ని ఒక ఆదర్శంగా నడిపిస్తూ ఉంటాడు, ఒక ఆదర్శదాయకంగా నిలబెడుతూ ఉంటాడు. కానీ మనం చేయాల్సింది ఒకే ఒక్కటి, అదేంటంటే నేను దేవుణ్ణి ఎందుకు ప్రార్థించాలి అని కాకుండా ఒకటే క్వశ్చన్, నేను దేవుణ్ణి ఎందుకు ప్రార్థించకూడదు అనే ప్రశ్న మనం వేసుకోవాలండి ప్రతిరోజు ఉదయం లేవగానే.
అయ్యా నేను నిన్నెందుకు ప్రార్థించట్లేను? ఒకవేళ నువ్వు ప్రార్థించకపోయి ఉంటే ఆ రోజు దేవుని అడుగు. దేవుడు ఏమంటాడంటే నీకు సాతాను పట్టుకుంది బిడ్డ అని చెప్తాడు. కాబట్టి మన సాతాను బిడ్డల వలె కాకుండా దేవుడి బిడ్డల వలె జీవించాలి అంటే అలసిపోవద్దు. ఎలా చెప్తున్నా అంటే ఇదిగో కృతజ్ఞత పూర్వకమైన హృదయము నేను ఫస్ట్ లో చెప్పాను. అది మనకి ఎలా కలుగుతుందంటే అండి, కేవలం ఒకే ఒక్కటి, ఈ క్షణం నువ్వు నాతో ఉన్నావయ్యా, నేను బ్రతికున్నాను. ఈ క్షణం నువ్వు నాతో ఉన్నానయ్యా, నా కాళ్ళు, చేతులు, నోరు, కండ్లు, ముక్కు అన్ని అన్ని పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నాయి తండ్రి. ప్రతి ఆర్గాన్ నువ్వు క్రియేట్ చేసినట్టుగా, నువ్వు నడిపించినట్లుగా ముందుకు వెళ్తుంది యేసయ్యా. నీ చిత్తం ఏంటో నాకు ఎరిగించయ్యా, నీ పని నేను చేస్తాను తండ్రి, నా కార్యాలు నువ్వు చెయ్యయ్యా అని మనం ఇంకా ఇంకా దేవుళ్ళో ఎదగడానికి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రెక్కలు హెలికాప్టర్ పైన ఎలా స్పీడ్ గా తిరుగుతాయో జీసస్ నట్ సపోర్ట్ ని తీసుకొని, అదే విధంగా నీవును నేనును పరిశుద్ధాత్మ దేవుడు మన తండ్రి మన యేసు ప్రభుల వారు మనల్ని గట్టిగా పట్టుకుంటే, మనము దేవుని గట్టిగా పట్టుకుంటే, అలా మన యొక్క పరిచర్యలో, మన యొక్క ప్రార్థనా జీవితంలో పరిశుద్ధాత్మని పొందుకునే యొక్క గొప్ప కృపలో కూడా మనము కూడా అలానే స్పీడ్ గా తిరుగుతామండి. కానీ స్టాప్, ఆ పాయింట్ ఎప్పుడు వస్తుంది అంటే ఆటోమేటిక్ గా మనం కింద పడిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి. ఎందుకు అనంటే దేవుడు ఒక్కొక్కసారి పడేస్తూ ఉంటాడు. ఎందుకు? There is alertness. నీకు ఒక అలర్ట్నెస్, మనకు ఒక అలర్ట్నెస్. అమ్మా ఎక్కడో నువ్వు గర్వానికి లోనవుతున్నావు, తగ్గించుకో అంటాడు. ఎక్కడో నువ్వు అసూయలో పడుతున్నావు, తగ్గించుకో అంటాడు. ఎక్కడో నీకు కోపం ఉంది, తగ్గించుకో అంటాడు. ఇదిగో రెండో ఆజ్ఞ, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమించట్లేవు, ప్రేమించు అని చెప్తూ నిన్ను నన్ను ఒక పాయింట్ ఆఫ్ టైంలో దేవుడు ఆపేస్తాడండి. అంటే స్టక్ అయిపోతాము మన యొక్క స్పిరిచువాలిటీలో, మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో, అదే విధంగా ఎదుగుదలలో కూడా, ఆధ్యాత్మికంగా ఎదగడంలో కూడా, ఫలించడంలో కూడా, మన కుటుంబ జీవిత విధానంలో కూడా, మన జాబ్ లో కూడా, మన బిజినెస్ లో కూడా, మన యొక్క పరిచర్య జీవిత విధానంలో కూడా ఒక్కొక్కసారి ఎండింగ్ పాయింట్స్ వస్తాయి. కాబట్టి మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, హెలికాప్టర్ ఏ విధంగా అయితే భూమి దగ్గర నుంచి ఆ యొక్క ఫ్లై అయిందో, మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి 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 ఏరోప్లేన్ అయినప్పటికీ తిరిగి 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 వచ్చి మళ్ళీ అక్కడే ల్యాండ్ అవ్వాలి, అది అదే భూమి పైన. అదే విధంగా నీ నా జీవితంలో మనం ఎంత ఎత్తుకెదిగినా, ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళినా, ఎంత మంది మనల్ని పొగిడినా, ఆ పొగడత, ఆ జీవితం మొత్తము దేవుడిచ్చిందే అని నువ్వు భూమికి దగ్గరగా బ్రతకలేదు అనుకోండి, తగ్గిన మనసు కలిగి జీవించలేదు అనుకోండి, తగ్గింపు కలిగిన మనస్తత్వంతో మనం జీవించలేకపోతే ఇదిగో బోల్ట్ తీసేస్తాడు దేవుడు. బోల్ట్ ఊడిపోతే కష్టం అండి మనకి. అదే విధంగా ఇదిగో దేవుడు మనల్ని అందరికీ ఒక వాక్యం చెప్తూ ఉన్నాడు ఈరోజు. అద్భుతమైన వాక్యం అండి. గలతీలకు రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతాను. గలతీలకు రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనం చూడండి. మనము సత్కార్యములు చేయుటయందు విసుగు చెందరాదు, ఏలైనా మనము అట్లు చేయుట యందు నిరాశ చెందకున్నచో మన కృషి ఫలవంతమగు సమయము వచ్చును. దేవుడు ఒకటే ఒక్క మాట చెప్తూ ఉన్నాడండి. ఇదిగో ప్రియమైన బిడ్డ, నేను నీకు తోడుగా ఉంటాను. బోల్ట్ వలె, జీసస్ బోల్ట్ ఏ విధంగా అయితే ఆ రెక్కలని అదిమి పట్టుకుందో ఒక రాడ్ ద్వారా, అదే విధంగా పరిశుద్ధాత్ముడి ద్వారా దేవుడు మనల్ని జీసస్ అనే నట్టు ద్వారా ఆపేస్తూ ఉంటాడు, పట్టుకుంటాడు గట్టిగా. నువ్వు దేవుణ్ణి పట్టుకున్నంతసేపు నీ జీవితం ఫలవంతంగా ఉంటుంది. ద్రాక్ష తీగ వలె పచ్చగా ఫలిస్తావు, ఏటి ఒడ్డున నాటిన చెట్టు వలె. కానీ మనం చేయాల్సింది ఏంటి అని అంటే దేవుడు చెప్తున్నాడు, సత్కార్యములు చేయుట యందు విసుగు చెందరాదు. దేవుడి కోసం ప్రీచింగ్ స్టార్ట్ చేసావా? దేవుడి కోసం సన్నిధిని ఏర్పాటు చేస్తున్నావా? లేకపోతే దేవుడి కోసం మరి ఇంటింటికి తిరిగి మాట్లాడుతూ ఉన్నావా? దేవుడి యొక్క సాక్షిగా బ్రతుకుతూ ఉన్నావా? లేకపోతే ఇంట్లో కూర్చొని దేవుడి యొక్క బిడ్డలకు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నావా? లేకపోతే కనీసం మధ్యస్థ ప్రార్థనలు, ఇంటర్సెషన్ ప్రేయర్స్ కండక్ట్ చేస్తూ ఉన్నావా? Whatever you are doing right now, నువ్వు ఏది చేస్తున్నా నీ జీవితంలో అది దేవుడికి మహిమ చేకూరుస్తుంది ప్రియమైన బిడ్డ. ఆ కార్యము ఏదైనా నువ్వు ఆపకూడదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అది సత్కార్యము. ఇప్పుడు నీకు దాని యొక్క ఎదుగుదల, దాని యొక్క ఫలితము ఇప్పుడు ఈ క్షణమే, ఈ రోజు నీకు కనబడకపోవచ్చు. కానీ ఇదిగో మొక్కై నాటినప్పుడు అది ఒక పెద్ద చెట్టుగా, ఒక వృక్షముగా అయినప్పుడు దాని ఫలితం నీకు ఇంకా గొప్పగా కనబడుతుంది. చిన్న మొక్క చేతంతే ఉంటుందండి, మన యొక్క హ్యాండ్ లోకి సరిపోతుంది. కానీ చెట్టు అయితే నువ్వు పోయి దాన్ని మొత్తం పట్టుకున్నా కూడా, హగ్ చేసుకున్నా కూడా ఆ చెట్టు నిన్ను దాటిపోయి ఎప్పుడో పెద్దగా అయిపోయింది. అంటే అలా కనబడుతుంది పెద్దగా. అదే విధంగా నీవును నేనును మన జీవితంలో దేవుడి కోసం సత్కార్యాలు చేస్తూ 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 వెళ్తూ ఉంటే ఇదిగో ఆ చిన్న మొక్క, ఆ చిన్న సత్కార్యం పెరిగి పెద్దగా వృక్షములాగా అవుతుంది. దాని కింద ఎంతో మంది నీడని కోరి వస్తారు. నీవును ఒక గొప్ప ఆశీర్వాదంగా ఆ చెట్టు వలె మారిపోతావు ప్రియమైన బిడ్డ. కానీ సత్కార్యములు చేయుట యందు నీవు విసుగు చెందరాదు. విసుగు చెందుతున్నావు అని చెప్తూ ఉన్నాడు దేవుడు ఈరోజు మనకి. మనము అట్లు చేయుట యందు నిరాశ చెందకున్నచో, నిరాశ చెందొద్దండి. పరిశుద్ధాత్మ దేవుడికి దూషణకరంగా మనం మాట్లాడిన ఏ మాట కూడా దేవుడు సహించడు. పరిశుద్ధాత్మని బాధ పెట్టడం అంటే ఏంటంటే, దేవుడు నీకు ఏదైనా వాగ్దానం ఇచ్చాడు, నేను చేస్తాను ప్రియమైన బిడ్డ విశ్వసించు అని. కానీ నువ్వు నిరాశకి వెళ్ళిపోతున్నావు, నిస్పృహకి వెళ్ళిపోతున్నావు, ఇంకా కావట్లేదు, ఇంకా కావట్లేదు, ఇంకా కావట్లేదు అని దేవుని శోధిస్తున్నావు తిరిగి సాతాను వలె. అప్పుడు ఏమవుతుందంటే ఇదిగో దేవుడు బాధపడతాడు, ఆటోమేటిక్ గా నువ్వు కూడా నిరాశలోకి వెళ్ళిపోతూ ఉన్నావు. నిరాశకి వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తామండి? ప్రార్థించలేము, కరెక్ట్ గా వాక్యాన్ని చదవలేము. ఇక కూర్చుంటాము, ఏడుపు ముఖం వేసుకొని కూర్చుంటాము, ఇంకా ఇది కాదులే, ఇంకా నా వల్ల కాదులే, ఇక దేవుడు వల్లే కాదులే అనే ఒక సమయం కూడా వచ్చేస్తుంది. అంటే ఆ సాతాన్లాగా మాట్లాడుతుంటాం మనం.
కాబట్టి దేవుడు ఈరోజు మనందరికీ చెప్తున్నాడు ఒక్కటే, మన కృషి ఫలవంతమగు సమయము తప్పకుండా వస్తుంది. ఆమేన్. వస్తుంది. కానీ మనం దేవుడిలో కట్టబడాలి, దేవుళ్ళో ఉండాలి, దేవుళ్ళో ఐక్యమై మనం జీవించగలగాలి. అందుకే గలతీలకు రాసిన లేఖ 6వ అధ్యాయం 9వ వచనంలో చెప్పిన దేవుడు మరొక్కసారి మొదటి కొరింథీ 15వ అధ్యాయము 58వ వచనము, కొరింథీలకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయం 58వ వచనంలో కూడా దేవుడు మరొక్కసారి చెప్తూ ఉన్నాడండి. ఇదిగో ప్రియతమ సోదరులారా, మీరు దృఢముగా స్థిరముగా నిలబడుడు. దృఢముగా స్థిరముగా. చూడండి వాక్యం ఎంత క్లియర్ గా ఉందో. బలంగా స్థిరముగా అంటే చిత్తశుద్ధితో. అటు ఇటు కొట్టుమిట్టాడొద్దండి. అంటే మనం ఇప్పుడు సముద్ర కెరటాలు ఉంటాయి, అటు భయాందోళనకి గురవుతుంటాయి. ఇటు ఆనాడు పేతురు ఏ విధంగా అయితే యేసు ప్రభుల వారి వైపు చూడకుండా కిందికి చూసినప్పుడు కిందికి మునిగిపోతూ ఉన్నాడు, చుట్టూ చూసిన అలలను చూసినప్పుడు క్రిందికి మునిగిపోతూ ఉన్నాడు. అదే విధంగా నీ నా జీవితంలో మనం దృఢంగా స్థిరంగా ఉండాలి అంటే ప్రార్థన ఉండాలి, పరిశుద్ధాత్ముడి యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రార్థించనిదే పరిశుద్ధాత్మ సాయం చేయదు, పరిశుద్ధంగా జీవించనిదే పరిశుద్ధాత్మ మనలో నిలువుండదు. దృఢముగా స్థిరముగా చిత్తశుద్ధితో కలిగిన ప్రార్థన మనం చేస్తే తప్పకుండా దేవుడు మనల్ని నిలబెడతాడండి. దృఢంగా స్థిరంగా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది నీకు విరోధంగా లేసినా ఈ లోకం కంటే మనలో ఉన్న దేవుడు గొప్పవాడు అనే విషయాన్ని దేవుడు మనకి ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు కార్యములలో సర్వదా శ్రద్ధ చూపుడు. ప్రభువు కార్యములలో సర్వదా శ్రద్ధ చూపుడు. మనం శ్రద్ధను చూపాలండి ప్రభువు కార్యములలో. ఇప్పుడు ఈ పెన్ను తీసి ఇక్కడ పెట్టాను, ఇది ఎవ్వరు చూడలేదు కదా అని అనుకోవద్దు. అంటే ఒక చిన్న ప్రార్థన నువ్వు ఎవరి కోసమో చేసావు, ఇంటర్సెషన్ ప్రేయర్ చేసావు, వారు నీ ఆ యొక్క ప్రార్థన ఫలాన్ని పొందుకున్నారు, అది ఎవరూ చూడలేదు కదా నాకు ఎలా మెప్పు అని ఆలోచించొద్దు. దేవుడు చూశాడు, ఆ బాధ చూశాడు, ఆ ప్రార్థన చూశాడు. నిన్ను వదిలిపెడతాడు అనుకుంటున్నావా దేవుడు? ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నీ ప్రార్థన సహాయాన్ని పొందుకున్నారో, ఎవరైతే ఇప్పుడు నిన్ను దూషిస్తున్నారో వారందరి ముందు తీసుకువెళ్ళి నా దేవుడు ఇలా నిలబెడతాడు. ఆమేన్. అంత గొప్ప సిచ్యువేషన్ లో, అంత గొప్ప స్థితిలో, అంత గొప్ప హెచ్చింపు కలిగిన స్థానాన్ని దేవుడు మనకి ఇస్తాడండి. ఎప్పుడు అంటే ఇదిగో ప్రభు కార్యములలో సర్వదా శ్రద్ధ చూపుడు. ఆలోచించొద్దు, అయ్యో నాకు రెస్ట్ లేదు కదయ్యా, అయ్యో నాకు తినడానికి సమయం లేదయ్యా, అయ్యో నాకు నీళ్ళు తాగడానికి సమయం లేదా, ఇలా కాదండి. అది ఏ సమయమైనా సరే దేవుడు పిలిచాడంటే ఇంకా వెళ్ళడమే.
అలా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. కానీ అది దేవుడి ప్రేరణ లేకపోతే వేరే ప్రేరణ అని మనం అర్థం చేసుకోవాలి. ఎంతో మంది మనల్ని దూషిస్తూ ఉంటారు, నువ్వు ఇదంటారు అదంటారు. No problem, let it be. ఏదైనా నీ జీవితంలోకి వస్తుంది అంటే అది మళ్ళీ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎప్పుడు నీ జీవితంలో శాశ్వతంగా ఉండరు. మన తల్లైనా సరే అండి, సారీ టు సే, మన తల్లైనా సరే అండి, మనల్ని విడిచిపెట్టాల్సిన సమయం వస్తుంది. అమ్మకి ఏజ్ అయిపోతుంది, అమ్మ చనిపోతుంది, డాడీకి ఏజ్ అయిపోతుంది, డాడీ చనిపోతాడు, లేకపోతే వాళ్ళ కళ్ళ ముందే మనం చనిపోతామేమో చెప్పలేము. కానీ దేవుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నిన్ను పట్టుకునే ఉంటాడు. ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా నిన్ను ఎల్లవెల్లలా కాచి కాపాడుతానే ఉంటాడు. పరిశుద్ధాత్మ రూపంలో నీలో నిలువుంటున్నాడు కదా. నీ తల్లికి తండ్రికైనా నువ్వేం చేస్తున్నావో ఒక్కొక్కసారి తెలీదు, కానీ మన దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. రహస్యమందున్న నీ హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, చాలా జాగ్రత్తగా జీవించమని మనకు చెప్తూ ఉన్నాడు దేవుడు ఈరోజు. ప్రభువు సేవలో మీరు చేయు ఎట్టి కార్యమైనను, ప్రభువు సేవలో మీరు చేయు ఎట్టి కార్యమైనను నిష్ప్రయోజనము కాదని మీకు తెలియదా అని అడుగుతున్నాడు దేవుడు మనల్ని. మనకి మనం చేసే పని దేవుడు ప్రేరేపించింది అయితే అది ఏదైనా సరే అండి, ముందుకు వెళ్ళి మనం చేస్తున్నప్పుడు ఒక్కరు చెప్తారు, అమ్మ బాగా చేసావమ్మా ప్రేయర్ అంటారు. కానీ 100 మంది నువ్వు ప్రార్థన చేసి ఏం బాగుపడతావు అంటారు. ఆ 100 మంది మాట నీకు అవసరమా? ఒక్కరి మాట అవసరమా? 100 మందిలో ఒక్కరు చెప్పిన మాట కాదండి మనకు కావాల్సింది. అది కూడా అవసరం లేదు నన్ను అడిగితే. నీతో పరిశుద్ధాత్మ దేవుడు దర్శనం ద్వారా ఏం మాట్లాడాడు, కలల ద్వారా ఏం మాట్లాడాడు, స్వప్నాల ద్వారా ఏం మాట్లాడాడు, దేవుడు నీతో ఏం మాట్లాడాడు, అది నీకు దేవుడికి పర్సనల్ లైఫ్ లో అది ఉంది. దాన్ని నమ్ముకో ప్రియమైన బిడ్డ. నిన్ను దూషించేవారు, నిన్ను పక్కకు నెట్టేసేవారు, నిన్ను క్రూర ద్వారా చూసేవారు, సమయం వస్తే నీ గురించి బ్యాడ్ గా మాట్లాడే వాళ్ళు లక్షల మంది ఉంటారు బయట, నువ్వు ఎంత మంచి చేసా కూడా. కానీ ఒక్కరిని పొగడమను, నిన్ను పొగిడిన ఒక్కరు కూడా నీకు విరోధిగా అవుతారు. ఎప్పుడు? నువ్వు ఎదుగుతున్న సమయంలో. దేవుళ్ళు ఎదుగుతున్నప్పటికి కూడా ఓర్వరండి చాలా మంది. మీరు చూడండి, నిజంగా దేవుళ్ళు ఎదుగుతున్నప్పటికీ ఓర్వరు వాళ్ళు. ఎందుకు అంటే ఎక్కడ గొప్ప పేరుని తెచ్చుకుంటావో, ఎక్కడ ఎదుటి వారి కోసం ప్రార్థించి అమ్మ ఆ పాప మా కోసం బాగా ప్రేయర్ చేస్తుంది, ఈ పాస్టర్ మా కోసం బాగా ప్రేయర్ చేస్తున్నాడు అని అంటారేమో అని వారి భయం. కాబట్టి మనం చేయాల్సింది ఒక్కటే, ఇదిగో ప్రభువు సేవలో నీవు చేసే ఎట్టి కార్యమైనా నిష్ప్రయోజనం అవ్వదు. అందుకే దేవుడు అన్నాడు, ఇదిగో నువ్వు చేసిన చిన్న కార్యమైన గొప్ప బహుమానం నా దేవుడు ఇస్తాడు, కానీ హృదయపూర్వకంగా ఆ పనిని చెయ్యి.
ఇప్పుడు ఇక్కడ నీ ఇంటిలో ఉండి ఒక 10 మంది కోసం ప్రార్థన చేయి. వాళ్ళకి తెలియకున్నా పర్లేదు, వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. కానీ ఆ 10 మంది పొందుకున్న ఆశీర్వాదం 100 రెట్లుగా నీకు తిరిగి వస్తుంది ప్రియమైన బిడ్డ. ఆమేన్. అదే దేవుడి యొక్క ఫలవంతమైన జీవితం నీకు ఇచ్చేది. అందుకే దేవుడు అంటున్నాడు, నాలో మీరుంటే ఫలిస్తారు, నాలో మీరు లేకపోతే నశిస్తారమ్మా. ఇదిగో జీసస్ బోల్ట్, జీసస్ నట్ లేకపోతే హెలికాప్టర్ కింద పడిపోతుంది. ఎంత పెద్ద లక్షలు కోట్లు పెట్టి ఆ యొక్క హెలికాప్టర్ చేస్తారండి, కానీ ఆ యొక్క చిన్న బోల్ట్ దానికి బిగించకపోతే నిష్ప్రయోజనం. అదే విధంగా నీ నా జీవితంలో మనకి అందం ఉండొచ్చు, ఆస్తిపాస్తులు ఉండొచ్చు, whatever you are, whatever like నీ ప్రొఫెషన్ ఏదైనా ఉండొచ్చు, కానీ జీసస్ లేకపోతే నీ బ్రతుకంతా శూన్యమే. నీ జీవితం నువ్వు 100 సంవత్సరాలు జీవించినా కూడా దేవుడు లేని క్షణాలు ఘోరమైన క్షణాలు, బ్రతకలేం, చాలా ఘోరంగా ఉంటుంది. అందుకే దేవుడు అన్నాడు, నాలో ఆనందించాలి అంటే మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి, నేను లేక మీరు ఏమీయూ చేయజాలరు. కాబట్టి నేను మీలో ఉంటానమ్మా, మీరు నాలో ఉండండి. నేను మీలో ఐక్యమై జీవించాలనుకుంటున్నాను, మీరు నాలో అంటుకట్టబడి ఉండండి అని దేవుడు మనకి ఈ రోజు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం ఈరోజు దేవుని అడుగుదాం, అయ్యా ఏ విధంగా అయితే హెలికాప్టర్ కి జీసస్ నట్ బిగిస్తే చాలా సేఫ్ గా ఉందో, మళ్ళీ అదే హెలికాప్టర్ ఫ్లై అయినప్పుడు, ల్యాండింగ్ అవుతున్నప్పుడు భూమి దగ్గరికే వచ్చి ఆగిందో, భూమి పైన నిలబడి ఉందో, అదే విధంగా తండ్రి మీరు మాకు ఎలాంటి హెచ్చింపునిచ్చినా, ఎలాంటి ఘనతనిచ్చినా, ఎలాంటి మహిమకరమైన జీవిత విధానాన్ని మీరు మాకు ఇస్తున్నా, ఎంతమంది ముందు మమ్మల్ని హెచ్చింపు కలిగిన జీవితాన్ని మాకు ఇస్తున్నా, అయ్యా భూమి మీద నిలబడే ఒక పాదాలను మాకు దయచేయండి. జీసస్ నట్ని మాకు ఇవ్వండి అయ్యా. డిసిప్లిన్, క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని మాకు దయచేయండి. నీ ఆజ్ఞలకు లోబడే ఒక జీవితాన్ని మాకు దయచేయండి తండ్రి. మేము మిమ్మల్ని మర్చిపోకుండా ఉండే భాగ్యాన్ని మాకు దయచేయ్యా. మాకు ఒక ఎండింగ్ పాయింట్, ఒక స్టక్కింగ్ లాగా ఒక పాయింట్ అనేది వచ్చింది, ఒక బ్రేక్ లాగా మాకు వచ్చింది తండ్రి. దానికి అర్థము నా అసూయే కావచ్చు, నా కోపమే కావచ్చు, నా యొక్క జారత్వమే కావచ్చు, లేకపోతే నా అహంకారమే కావచ్చు, నా గర్వమే కావచ్చు నా తండ్రి. దేవా దాన్ని తీసే అయ్యా, నేను తీసేయలేకపోతున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నా దగ్గర నుంచి అది తీసేయడానికి నాకు సహాయం చెయ్యయ్యా అని ఈ రోజు మనం దేవుణ్ణి అడగాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పరిశుద్ధమైన జీవిత విధానాన్ని మేము అలవర్చుకునే శక్తిని ప్రార్థన అనే ఆయుధం ద్వారా, ఆ ప్రార్థనను తల్లిని మర్చిపోకుండా, తండ్రిని మర్చిపోకుండా, కుటుంబ సభ్యులను మర్చిపోకుండా, ప్రతి ఒక్క బిడ్డను ప్రేమిస్తూ, ఎదుటివారిని వెళ్ళి ప్రేమించడానికి కాదు తండ్రి, మా కుటుంబ సభ్యులను, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రేమిస్తూ, క్రీస్తు ప్రేమను ఈ ప్రపంచానికి చాటుతూ మా జీవిత విధానం ద్వారా మేము మీకు సమస్త ఘనత మహిమ చెల్లించే శక్తిని, కృపను మా అందరికీ దయచేస్తారని విశ్వసిస్తూ తండ్రి, ఈ గ్రూప్ లో ఏ బిడ్డ ఇంటెన్షన్ ఏముందో అయితే నాకైతే తెలియదు తండ్రి. ఒకవేళ బిడ్డలు జాబ్స్ కోసం బాధపడుతున్నారేమో, ఒకవేళ బిడ్డలు మ్యారేజ్ అవ్వలేదని బాధపడుతున్నారేమో, ఒకవేళ బిడ్డలు బిజినెస్ కోసం ఆలోచిస్తూ ఉన్నారేమో, లేకపోతే కొంతమంది బిడ్డలు తండ్రి ప్రీచింగ్ లో నేను ఇంకా ఎదగట్లేనేంటి, దేవుడి యొక్క పరిచర్యలో నేను ఇంకా ఎదగట్లేదేంటి అని బాధపడుతున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ మీకు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. దేవా బిడ్డలందరినీ తండ్రి జ్ఞానవంతులుగా మా అందరినీ యేసయ్య జ్ఞానవంతులుగా ఆనాడును సొలొమోనికి ఏ విధంగా అయితే జ్ఞానాన్ని దయచేస్తున్నారో దేవా, మాకును మీ యొక్క పరిశుద్ధమైన జ్ఞానాన్ని దయచేసి తండ్రి మీ చిత్తానుసారంగా నడిచే శక్తిని కృపను మా అందరికీ కూడా అనుగ్రహించమని ఆనాడు 120 మంది శిష్యుల పైకి దిగి వచ్చిన ఆత్మ స్వరూపుడా మా అందరిపై కూడా యేసు నామములో దిగి వస్తారని విశ్వసిస్తూ ఈ చిన్ని ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున, ఉన్నతమైన నామమున, ఘనమైన నామమున అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం.
వందనాలు సిస్టర్, మంచి వాక్యం ద్వారా బలపరిచారు, మీకు వందనాలు.
వందనాలక్క, వందనాలు,
వందనాలమ్మా, వందనాలమ్మా,
అమ్మ అందరు వందనాలు చెప్పండి.
వందనాలమ్మా. మంచిగా వాక్యం చెప్పారు, వందనాలు మీకు.
వందనాలు.